ఇంత రాత్రయింది నిద్రపోకుండా ఈడేం మా వైఎస్ఆర్ కొడుకు వస్తున్నాడంట ఆయన కోసం ఎదురు చూస్తున్నా కాదన్నా మీ వైఎస్ఆర్ కొడుకు వచ్చి నీ ముందు నిల్చున్నా నీకు కనపడదు కదనా అన్నా నాకు ఆయన కనపడకపోయినా ఆయనకి కనపడత కదన్నా నాలంటోళ్ళు ఆయన వెనకాలన్నామని తెలియడానికే నేను ఇక్కడ ఉన్నానన్నా తండ్రి పోయాడు అనుకుంటే కొడుకొచ్చాడు కాంగ్రెస్ పార్టీ కెన్ క్రియేట్ అనదర్ హండ్రెడ్ వైస్ ఆర్స్ టెల్ హిమ్ ఇఫ్ హీ డజంట్ ఫాల్ ఇన్ లైన్ ది కాన్సిక్వెన్సెస్ విల్ బి వెరీ హార్ష్ ఉన్నదంతా పోయినా పర్వాలేదు అని తెగించిన చెకల్ లాంటి యుద్ధం చేయడం మనకే నష్టం మేడం చరిత్రలో కని విని ఎరుగని రీతిలో అవినీతి చేశాడని అభియోగాలు మోపండి లక్ష కోట్లని లక్ష సార్లు చెప్పించండి ఒక అబద్ధాన్ని నిజం చేయాలంటే అది మీడియాకి మాత్రమే సాధ్యం చరిత్ర నన్ను గుర్తుపెట్టుకుంటుందో లేదో నాకు అనవసరం అన్న కానీ ఒకవేళ గుర్తుపెట్టుకుంటే తండ్రి కోసం ఇచ్చిన మాట తప్పని కొడుకుగా మీరన్నా ఆ చరిత్ర గుర్తుపెట్టుకుంటే చాలన్నా నాకు భయపడ్డం రాదయ్య నేనేంటో నా రాజకీయం ఏంటో మీకింకా అర్థం కాకపోవచ్చు కానీ ఒక్కటి గుర్తు పెట్టుకోండి నేను వైఎస్ రాజశేఖర రెడ్డి కోడుకుని నా రాజకీయ ప్రకీర్తనైనా శత్రువునైనా ఓడించాలి అనుకుంటానే కానీ మీ నాయకుడిలాగా వాళ్ళ నాశనం కోరుకోనయ్యా